రోజు ఇన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయని అన్నారు కదా, ఇన్ని ప్రోగ్రామ్స్ ఏ బై రోడ్డు ఎందుకు రాలేకపోతున్నారు? ప్రజల చేత మీరు అంత నేను మంచి ముఖ్యమంత్రి అని చెప్పుకుంటున్నారు కదా, ప్రజాపాలన ఇది ఆ, కాదండి, ఆ, పేదవాడికి ధనికుడికి మధ్య జరుగుతుందంట ఇదేదో.
పేదోడు క్లాస్.
ఆ, మరి అదే నాకు అర్థం కావట్లేదు. మరి పేదవాడికి ధనికుడికి మధ్య క్లాష్ వార్ యుద్ధం అంట. మరి ఈ యుద్ధాన్ని సృష్టించింది నువ్వే, నువ్వే ధనికుడివి. ఐదు వందల కోట్లు పెట్టి ఈరోజు ఋషికొండ మీద నువ్వు నివసించే భవనాన్ని నిర్మిస్తున్నావంటే ఎవరు ధనికుడి? ప్రజల చేత ఎన్నుకోబడిన ఏ ముఖ్యమంత్రి అయినా ప్రజల మధ్యలోనే బై రోడ్డు మీద వచ్చేవారు ఇంతకుముందు ముఖ్యమంత్రి. ఈ రోజు ముఖ్యమంత్రి నేల అనేది కనిపించట్లేదు, ప్రజలు కనిపించట్లేదు, హెలికాప్టర్లోనే మాత్రమే. సిక్స్ మినిట్స్ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళేదానికి కూడా హెలికాప్టరే, మరి వన్ కిలోమీటర్ హెలికాప్టరే. మరి ఇదేం సీఎం? ఓహో, అంటే నాకు తెలిసి రాష్ట్రానికి రాజధాని లేదు కాబట్టి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అన్నాడు కూడా ఉన్నాడా లేదా అన్నట్టుగా ఈ ప్రజలకు ఇచ్చే సంకేతమా? మాకైతే అర్థం కావట్లేదు. ఈరోజు ఏ కార్యక్రమం చేద్దామన్నా ఆ కార్యక్రమం ఒక టెర్రరిస్ట్ లాగా, ఒక నక్సలైట్ లాగా మమ్మల్ని ఎందుకు పోలీసులు ఎలా నిర్బంధించి ఇంత ఘోరంగా వ్యవహరిస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. టెర్రరిస్టులు, నక్సలైట్లు, గంజాయి, డ్రగ్స్ అన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు. ఆయన ముందు అరెస్ట్ చేసి లోపల పెడితే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ప్రజలకు ఎంతో కొంత మంచి జరుగుతుంది. ప్రజలకు ఏం మంచి చేస్తున్నారో నాకైతే అర్థం కాలేదండి. ఈరోజు
చెప్పండి అమ్మా, అసలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇవాళ రుషికొండలో ప్రోగ్రాము, పరవాడలో ప్రోగ్రాము, అచ్యుతాపురంలో ప్రోగ్రాము, ఎక్కడా కూడా ఆయన నేల మీద అంటే రోడ్డు మీద ప్రయాణం చేయరు. హెలికాప్టర్లోనే వెళ్తారు, హెలికాప్టర్లోనే వస్తారు. ఎందుకు కిందనున్న అక్కడ IT ఉద్యోగులను ఇబ్బంది పెడుతున్నారు, అలాగే ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు. ఇక్కడ మీరు కార్యక్రమాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్నది ఎలా చూడాలంటారు?
ప్రజల చేత ఎన్నుకోబడిన ఏ ముఖ్యమంత్రి అయినా ప్రజల మధ్యలోనే బై రోడ్డు మీద వచ్చేవారు ఇంతకుముందు ముఖ్యమంత్రి. ఈ రోజు ముఖ్యమంత్రి నేల అనేది కనిపించట్లేదు, ప్రజలు కనిపించట్లేదు, హెలికాప్టర్లోనే మాత్రమే. సిక్స్ మినిట్స్ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళేదానికి కూడా హెలికాప్టరే, మరి వన్ కిలోమీటర్ హెలికాప్టరే. మరి ఇదేం సీఎం? ఓహో, అంటే నాకు తెలిసి రాష్ట్రానికి రాజధాని లేదు కాబట్టి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అన్నాడు కూడా ఉన్నాడా లేదా అన్నట్టుగా ఈ ప్రజలకు ఇచ్చే సంకేతమా? మాకైతే అర్థం కావట్లేదు. ఈరోజు ఏ కార్యక్రమం చేద్దామన్నా ఆ కార్యక్రమం ఒక టెర్రరిస్ట్ లాగా, ఒక నక్సలైట్ లాగా మమ్మల్ని ఎందుకు పోలీసులు ఎలా నిర్బంధించి ఇంత ఘోరంగా వ్యవహరిస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. టెర్రరిస్టులు, నక్సలైట్లు, గంజాయి, డ్రగ్స్ అన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు. ఆయన ముందు అరెస్ట్ చేసి లోపల పెడితే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ప్రజలకు ఎంతో కొంత మంచి జరుగుతుంది. ప్రజలకు ఏం మంచి చేస్తున్నారో నాకైతే అర్థం కాలేదండి. ఈరోజు ఇన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయని అన్నారు కదా, ఇన్ని ప్రోగ్రామ్స్ ఏ బై రోడ్డు ఎందుకు రాలేకపోతున్నారు? ప్రజల చేత మీరు అంత నేను మంచి ముఖ్యమంత్రి అని చెప్పుకుంటున్నారు కదా, ప్రజాపాలన ఇది ఆ, కాదండి, ఆ, పేదవాడికి ధనికుడికి మధ్య జరుగుతుందంట ఇదేదో.
పేదోడు క్లాస్.